Welcome to Agmarks. Anthurium పువ్వులను బొకేల తయారీలో, పుష్పాల అలంకరణలో మరియు స్టేజ్ డెకరేషన్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ మొక్కలను ఒక్కసారి నాటితే సుమారు 8 నుంచి 10 సంవత్సరాల వరకు నాణ్యమైన పువ్వుల దిగుబడిని పొందవచ్చు. తక్కువ స్థలంలో అధిక ఆదాయమిచ్చే ఈ మొక్కల సాగు విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆంతూరియం పూల సాగుకు తేమతో కూడిన వాతావరణం, పగటిపూట 27 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, రాత్రిపూట 10 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. 15 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ లేదా 35 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాలు ఆంతూరియం సాగుకు పనికిరావు. ఎందుకంటే ఈ ఉష్ణోగ్రత యొక్క పెరుగుదల మరియు పూల నాణ్యతపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. దీని సాగుకు నీరు నిలవని, తేమను బాగా పట్టి ఉంచే, సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉండే వదులైన నేలలు, ఉదజని సూచిక 5.5 నుండి 6.5 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా ఆంతూరియం మొక్కలను పిలకల ద్వారా లేదా టిష్యూ కల్చర్ విధానం ద్వారా పెంచుతారు. టిష్యూ కల్చర్ విధానం ద్వారా తయారైన 7 నుంచి 9 నెలల వయసు గల మొక్కలను ఎంచుకోవటం మంచిది. ఎందుకంటే ఇవి ఒకే వయస్సులో ఉండి వీటికి వ్యాధులు రావటం తక్కువగా ఉంటుంది. సాధారణంగా 15 నుంచి 17 నెలల వయసు గల ఆంతూరియం తల్లి మొక్కలు పక్కన చిన్న చిన్న పిలకలను ఉత్పత్తి చేయటం మొదలు పెడతాయి. అలాంటి పిలకలను తల్లి మొక్క నుంచి జాగ్రత్తగా వేరు చేసి ప్రధాన పొలంలో నాటుకోవాలి. అయితే తల్లి మొక్కకు వ్యాధి ఉన్నట్లయితే ఆ వ్యాధి పిల్ల మొక్కలకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పిలకలను ఎంచుకునేటప్పుడు తల్లి మొక్క పూర్తిగా ఆరోగ్యంగా ఉందో లేదో చూసుకొని పిలకలను సేకరించాలి. ఈ మొక్కలను గ్రీన్ హౌస్లో 1 మీటరు వెడల్పు మరియు 10 మీటర్ల పొడవుతో తయారు చేసిన బెడ్స్ మీద మొక్కల మధ్య 30 నుండి 45 సెంటీమీటర్ల దూరం పాటించి నాటుకోవాలి. అలాగే రెండు బెడ్లకు మధ్య కనీసం 2 అడుగుల దూరం పాటించటం వలన మొక్కలకు నీరు పట్టటం, మందులు పిచికారీ చేయటం సులభంగా చేయవచ్చు. మొక్కలను నాటే ముందు వాటి వేళ్లను 0.1% బావిస్టిన్ ద్రావణంలో ముంచి తర్వాత నాటటం వలన వేరుకుళ్ళు తెగులు వంటి శిలీంద్ర వ్యాధుల నుంచి మొక్కలను రక్షించవచ్చు. ఆంతూరియం మొక్కలకు తక్కువ పరిమాణంలో తరచూ పోషకాలను అందించటం చాలా అవసరం. మొక్కల పెరుగుదలకు మరియు మెరుగైన పువ్వుల ఉత్పత్తి కోసం వారానికి ఒక్కసారి 2% 19:19:19 నత్రజని, భాస్వరం, పొటాషియం కలిగిన ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేయాలి. ఇక మొక్కల స్పెత్పై కాల్షియం లోపం లక్షణాలు కనిపించినట్లయితే నెలకు ఒకసారి 5 గ్రాముల కాల్షియం నైట్రేట్ను నీటిలో కలిపి పిచికారీ చేయటం వల్ల ఆ లోపాన్ని సరిచేయవచ్చు.
ఆంతూరియం మొక్కలు నాటిన 6 నుండి 7 నెలల్లో పూలు పూయటం ప్రారంభమవుతుంది. మొక్కలు నాటిన మొదటి 2 సంవత్సరాల్లో ఒక్కో మొక్క సుమారు 5 నుండి 7 పువ్వుల్ని పూస్తుంది. మూడో సంవత్సరం నుంచి ప్రతి మొక్కకు 10 నుండి 12 పువ్వులు పూస్తాయి. స్టాండర్డ్ ఆంతూరియం పువ్వులను స్పెత్ మొత్తం తెరుచుకొని స్పాడిక్స్ 3/4 వంతు పసుపు రంగుకు మారిన తర్వాత పువ్వులను కోయాలి. కోసిన పువ్వుల కాడలను వెంటనే చల్లని నీటిలో ఉంచటం ద్వారా లేదా బెంజైల్ అడినైన్, హైడ్రోక్సీ క్వినైన్ లేదా సిల్వర్ నైట్రేట్ వంటి ద్రావణాల్లో ఉంచటం వల్ల ఆంతూరియం పువ్వులు 2 నుంచి 3 వారాల పాటు నిల్వ ఉంటాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఆంతూరియం పూల సాగుకు తేమతో కూడిన వాతావరణం, పగటిపూట 27 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, రాత్రిపూట 10 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీని సాగుకు నీరు నిలవని, తేమను బాగా పట్టి ఉంచే సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉండే వదులైన నేలలు, ఉదజని సూచిక 5.5 నుండి 6.5 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఆంతూరియం మొక్కలను పిలకల ద్వారా లేదా టిష్యూ కల్చర్ విధానం ద్వారా పెంచుతారు. 15 నుండి 17 నెలల వయసు గల ఆంతూరియం తల్లి మొక్కల పక్కన చిన్న చిన్న పిలకలను ఉత్పత్తి చేయటం మొదలు పెడతాయి. ఈ మొక్కలను గ్రీన్ హౌస్లో 1 మీటర్ వెడల్పు మరియు 10 మీటర్ల పొడవుతో తయారు చేసిన బెడ్స్ మీద మొక్కల మధ్య 30 నుండి 45 సెంటీమీటర్ల దూరం పాటించి నాటుకోవాలి. మొక్కలను నాటే ముందు వాటి వేర్లను 0.1% బావిస్టిన్ ద్రావణంలో ముంచి తరువాత నాటటం వలన వేరుకుళ్ళు తెగులు వంటి శిలీంద్ర వ్యాధుల నుంచి మొక్కలను రక్షించవచ్చు. మొక్కల పెరుగుదలకు మరియు మెరుగైన పువ్వుల ఉత్పత్తి కోసం వారానికి ఒకసారి 2% అనగా 19:19:19 నత్రజని, భాస్వరం, పొటాషియం కలిపిన ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేయాలి. మొక్కల స్పెత్పై కాల్షియం లోపం లక్షణాలు కనిపించినట్లయితే నెలకు ఒకసారి 5 గ్రాముల కాల్షియం నైట్రేట్ను నీటిలో కలిపి పిచికారీ చేయటం వల్ల ఆ లోపాన్ని సరిచేయవచ్చు. ఆంతూరియం మొక్కలు నాటిన 6 నుండి 7 నెలల్లో పూలు పూయటం ప్రారంభమవుతుంది. మొక్కలు నాటిన మొదటి 2 సంవత్సరాల్లో ఒక్కో మొక్క సుమారు 5 నుంచి 7 పువ్వుల్ని పూస్తుంది. మూడో సంవత్సరం నుంచి ప్రతి మొక్కకు 10 నుండి 12 పువ్వులు పూస్తాయి.